దీనికైతే రోజు చెప్పిందా అని చెప్పినట్టు దర్వాజకు ఎదురుగా చెప్పులు ఇడవకే అంటే అట్నే ఇస్తా, దరిద్రం అన్న అయినది. దీనికి ఎన్నిసార్లు చెప్పినా గింతే.
ఇక అక్క అంటలు ఇలాంటి వారం పోయి.
నేనేం చేస్తాననే కళ్ళు కనబడతలేవా? బోల్ దోమ సాత కాదు, గంటల నీళ్ళు వారవశాందుకు కూడా సాత కాదా?
అయ్యో పారబోసి రాపో అక్క, నీకు బంపర్ ఆఫర్ ఇస్తా, నువ్వు ఈ వారం వస్తే నేను బోల్ తోముతా.
అబ్బో ఇదేమో పెద్ద బంపర్ ఆఫర్ అట, ఏమో బంగారం ఇచ్చినట్టు. నువ్వే పోయి వారవోసుకోపో.
సరే నేను బారవత్తా, నేను బోల్ తోమా.
బోలు దోమకపోతే ఈ షీపిరి ఇరిగే పీకాలే.
అయ్యో చీపిరి ఇరుగుతా మళ్ళీ ఎట్లుడతావే, కొత్తది కొనుకొత్తవా?
షీపిరి ఇరుగుడు అంటే నీ మీద షీపిరి ఇరుగుతుంది అంటన్నా. చక్కగా అవి వారవోసి బోలు తోముపో.
ఇవాళ ఒక్కరోజే తోముతా, రేపటి నుంచి నేను దోమ, నువ్వు దోమ నేను ఊడుతా.
సరే పోయిట్నా పాడు కానీ.
సారీ అన్న సారీ.
స్వారేందే స్వారీ, తిన్నట్లు మీద వారు వచ్చి మీకే స్వారీ చెప్తానవా?
ఓ లేకిదానా, కళ్ళు కనిపించలేవానే? ఇవే అంటే మీ ఆటోల మీద పోతే మీ ఆటోలు ఊపుకుందిరానే.
అవో సారీ అని చెప్పినా కదా, ఏమో లేకిడదానా బిక్కిడదానా మాట్లాడతానా, బావురు పడకావు.
ఒరే అక్క, ఇది మంచిగానే ఉందిరా. అంట్ల నీళ్ళు మీద వారు పోసింది, మళ్ళీ మీకెళ్ళి మననే తిడుతుంది.
నువ్వేనా బౌరు ప్రార్థనవి?
మళ్ళీ తిడతాడు.
ఏమైందా మొగుళ్ళ కొంతిన పడుతుంది?
నేను ఇక్కడ మిమిక్రీ చేస్తానా, నువ్వు ఇంట్లో ఏం చేస్తానా బౌరుపుల్దానా, ఇల్లు నన్ను తిడతారు.
ఏమైందిరా మా చెల్లెని ఎందుకు తిడతాన్రు? చీపిరి మర్లేసి కొడతా.
వచ్చిందా ఆడిది చీపిరి మర్రేసి కొడుతుందా అట.
మేము అట్టిగా ఏం తిట్టలేదు, మేము నడుచుకుంటే పోంగా అంట్ల నీళ్ళు మీద వారు పోసింది, గప్పుడు తిట్టినాం.
ఉట్టికే వాళ్ళు తిట్టరాయడా.
ఇగో అక్క, నేను అలాని ఫస్ట్ ఏం తిట్టలేదే, అంట్ల నీళ్ళు వాడవచ్చిన చూడకుండా సారీ అని చెప్పిన, వాళ్ళే నన్ను లేకిడదానా బీకిడదానా అని తిట్టిర్రు.
అవురా మా చెల్లెనే లేకిడదాని అంటారా? లేకిలోలారా కర్రె మొక్కలలో చెప్పు.
ఏ కర్ర ఉన్న గిర్ర ఉన్నా అంటున్నావేందే? మీరు తెల్లగా ఉన్నా మీరు అవుతలేరు కదా. కర్ర ఉన్నా మా ముఖంలో కళ ఉంటదే కళ.
ఏంది మీ ముఖంలో కలున్నదా? మీ ముఖంలో కలుండదు, మీ జీవితంలో కూడా కలుండదు. మీ ముఖాలకు ఒక్కరిది కూడా పడది.
మాకెందుకు వాడరే, మేము ట్రై చేస్తే ఇట్లా లైన్ లైన్ కట్టాలి.
ట్రై చేయకపోతుంది అంతే.
అంత సీన్ లేదురా మీ ముఖాలకు. మీరు ఇవాళకి ఎంతమంది ట్రై చేసిర్రో, అది చెప్పి షిప్పిర్ల వాటి ఎంత కొట్టిరో మాకు మా తెలుసురా. మీ ముఖాలకు ఎవరు పడతారు?
ఓయే.
అను రానివ్రి, ఎన్ని అనుకుంటారు అనుకోరే, మీ సమాధానం చెప్పేటప్పుడు చెప్తాం దారా.
వా.
ఫోన్ రాపో, మీ మొక్కలకి ఎవడు పెడతారు? అయినా చూసుకొని వారు పోయేవా? ఈ లేకిటి గోళ్ళు కాబట్టి సపడేకున్నారు, వేరే వేరే వాళ్ళు అయితే ఈ బలగొట్టారు. దా లోపలికి.
వాళ్ళు అట్లా వచ్చారు, అలా గోడ సాటే ఉండి ఎట్లా చూస్తారు?
కరెంట్ ఇప్పుడే వచ్చిందారా? మోటార్ ఇప్పుడే ఇస్తాను.
ఇప్పుడే వచ్చిందన్న, పొలంకి ఇప్పుడే నీళ్ళు వేసుకున్నా.
సరే సరే, నా పొలంలోకి అయితే నీళ్ళు రానియకు. నా పొలంలో ఇంతకుముందే గడ్డి మందు కొట్టినా. ఒకవేళ నా పొలంలో గిన్నె గిట్ట నీళ్ళు గిట్ట వచ్చినాయి అనుకో, అదే గడ్డి మందు నీకు కొడతా బిడ్డ.
ఏ లేదన్నా లేదు, నా పొలంకి వేసుకుంటా నీళ్ళు.
సరే కానీ గా ఒడ్డు పొంట ఓడరా ఎరిగినోడు గాన్ని ఎరుగా నా మానం దక్క పాడుకో, మానం లేదా రానికి? నీ కైకిలో లాలీలు వస్తారు, అట్లా పోతే ఎట్లుంటుంది? చెరువు గిన్నె ఉండే గడ్డి పోయి ఎరుగుతేమో.
ఏమో అన్న, ఆయనకి ఆగలే కావచ్చు, పోవచ్చు మరి.
అరే అంతగానే ఆగనోడు లాగులు ఏరుకోవాలి. ఈ పొలం కాడ పోవుడేందిరా? కైకిలో లాలీలు వస్తే ఎట్లా పాడవుతుంది? ఈ గాయదు మోకను చెప్పు. ఇంకోసారి అయితే ఈడ కూడా కానీ కనబడండి అక్క అని.
నీ తిట్టుడు గంగలో అని ఆగే, అయ్యిందేదో అయిపోయింది, ఏదో తెలియక వేయండి, ఆగలేవు.
అరే నీ పొలం ఒడ్డు పొంట పోతే ఏర్పడరా, మానం దక్క పాడకాలకు మానం లేదా రా? అరే ఇదే తింటారు కారా మళ్ళా, ఈ పక్క పంట పోతారు, రైతులకు కైకిలోకి ఇబ్బంది కాదారా?
అయ్యో అన్న ఆగే, తిట్టకి ఆగు, ఆగక నేనే పోయినా. అయ్యో తిట్టకావు.
థూ, దీన్నే రా తిన్నకాడ ఎరిగే రకం అంటారు. నీ బతుకు మొఖం చెప్పు. అరే నేను ఇంటికి పోయి వచ్చే వరకు ఆ ఒడ్డు పంట అది ఉండనే ఉండద్దు చెప్తానా. నువ్వేం చేస్తావో నాకు తెలియదు కానీ.
అమ్మతోడు, ఇప్పుడు ఏం చేయాలి?
అరే వాళ్ళు అంట్ల నీళ్ళు మీద పోసిందే కాక ఎన్నెన్ని మాటలు అన్నారా, ఆ మాటలు మైండ్లకెళ్ళి పోతలేవు.
అరే వాళ్ళు ఎన్ని ఏమన్నా నాకు ఏమనిపించలేదు కానీ వాళ్ళు మీ ముఖాలకు ఎవరు పడరా అని చూసినావా? ఒక మాటకు మనసు పడతలేదురా నాకు.
అరే నేనైతే పోరీల కోసం ఎక్కరాని గోడలు ఎక్కుకుంటా చెయ్యర కొట్టుకున్నా గారా, అయినా కానీ ఒక్కటి పడతలేదురా నాకు.
ట్రై చేసుడు పాడే మాట చేస్తానా కానీ చేతులు కూడా ఇరుకొట్టుకుంటున్నాం, అయినా వాడతలేరు పోరాళ్ళు. ఈ ఆడిపోరాళ్ళు వాడాలంటే ఏం చేసుకుర్రా మరే?
నన్ను అడిగితే నేనేం చెప్పాలరా, నాకు తెలిసినాక యువతిని ఒక్కదాన్ని వడగొట్టుకొని పెళ్లి చేసుకోకపోవునా?
అరే కాదురా, లగ్గం చేసుకుందాం అంటే ఎవరి మెచ్చలేదు మనల్ని, లైన్ వేద్దామంటే ఎవరి పడతలేవు. కర్రే పుట్టుడు మన తప్పారా? నీ అక్క శ్రీకృష్ణుడు కర్రీనా ఉంటాడు కారా, 1600 మంది గోపికలు ఉంటారు, ఆయనకి ఎట్లున్నారు మనకి ఎట్లా పడతలేరు?
అరే శ్రీకృష్ణుడు అంటే దేవుడు, మనం లంగలం రా, కొంపలు ముంచే లంగలం.
అవురు సుమన్గా, ఈ ఇంకటిగాడు మొట్టు మొట్టు కర్రెగా తిట్టిన పాడవుతాడు, నీకన్నా ఎక్కువ బొత్తుంది దానికి. ఆయనకి ఎట్లా పడ్డదిరా పోరి?
అరే అది పోరి కాదురా, ఆంటీ గాని ముఖానికి పోరేడ పడుతుందిరా.
ఏంది ఆంటా? ఊరు నాకు బేబీ బేబీ అంటే పోరు అనుకున్నా, ఆంటా.
రే అశోక, ఆడు అత్తాండు, వాని ముంగట ఆంటీ బింటానకు మళ్ళీ ఫీల్ అవుతాడు.
ఏం లేదురా, ఇప్పుడు గడ్డికి మందు కొట్టేస్తున్నా.
ఏ నువ్వు మంది అవుతున్నావు?
ఏ నేను కొడతానా మందు? సరే సరే, ఇగో మా ఫ్రెండ్స్ కలిసిర్రు, వాళ్ళతో మాట్లాడతా, తర్వాత ఫోన్ చేస్తా. Okay, love you. Okay okay. ఏంట్రా గిడ కూర్చున్నారు?
ఏం లేదు కానీ ఏందిరా ఫోన్లో తెగ మాట్లాడుతున్నావు, ఎవరు?
ఇంకెవరురా, మా బేబీరా.
బేబీయా? ఈడేమో ఆంటీ అన్నాడు, ఆడేమో బేబీ అంటాడు. మీ బేబీకి ఎంత ఏజ్ ఉంటుందిరా?
మా బేబీ కారా, జస్ట్ 18+ ఉంటాయి అంతే.
ఆడేమో ఆంటీ అంటాడు, నువ్వు 18+ అంటే ఏందిరా?
ఆంటీ అయినా కానీ 18+ ఉండకుండా 18 కిందకు ఉంటాయిరా. ఆంటీ కూడా 40-50 ఉన్నా కానీ 18+ కదా.
అట్లా అంటావా? నువ్వు చెప్పింది కరెక్టేరా సుమను.
నా ముఖానికి ఆయన అదాన్ని ఉన్నది, మీ ముఖాలకు అది కూడా దిక్కులేదు కారా. సెడి అన్న వాళ్ళన్నా మరి
ఉన్నారా మరి ఎవరన్నా?
తూ మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
ఉండు ఉన్నది కానీ పని మాత్రం అయితే ఏం చేయదురా. కానీ నెల కాగానే జీతం మాత్రం వస్తుంది, కానీ జీతం మాత్రం తక్కువ వస్తుంది, 4000 రూపాయలు వస్తుంది.
నీ 4000 అంటే ఏమన్నా తక్కువ నారా? బాగానే ఎట్లయితే అట్లా సెడి అయ్యిగా, ఏమంటావు?
ఏ ఆవురావురా. అరే నాకెందుకో తేడా కొడుతుంది. 4000 అంటున్నావు, ఏం పని చేయదంటున్నావు, కొంప వేసి పింఛనచ్చే ముసలిది ఏంది?
కొంపదీసేంద్రా అదే.
ఏ చల్, నీ కంటికి మేము ఎట్లా కనిపిస్తున్నారా? మాకు అద్దు, పీకించాలి.
ఏ నువ్వు ఆవురా. సరే గాని ఆ ముసలిదానికి భూమి గిట్టుందారా మరి?
భూమి లేదు ఏం లేదు, భూమి గురించి అడుగుతున్నావు, భూమి గిట్టుంటే దానికి గిట్ట వేసుకుంటావు ఏంది?
పుష్కన భూమి ఉందనుకో లగ్గం చేసుకుంటా, తెల్లారా చంపుతా, మంచిగా రైతు బీమా వస్తుందిరా, మంచిగా రైతు బీమా వస్తుందిరా.
అందుకే రా గిసొంటి బాటకావులకు ఎవరి పడతలేదు.
అరే నువ్వు కూడా ఏందిరా, అప్పుడు వాళ్ళు పొద్దులు తిట్టిరా అట్లా బాధపడితే ఇంతలోపు నువ్వే వచ్చి తిడుతున్నావు మనసున పట్టకుండా.
అగో ఎవరు తిట్టిర్రా, ఏమైంది?
అరే ఇంకా సింధు నష్మిన్ లేదారా, వాళ్ళు ఇవ్వరాక మీ నల్లమొక్కపొలకి ఏ పోరు పడని తిట్టిరా, ఇంతలో నువ్వు వచ్చి నువ్వు కూడా గవే తిట్టాడుది మళ్ళా.
ఉన్నదా అంటానా, అయినా కానీ మీరు ఇప్పుడు చేసేదేముంది వాళ్ళు తిడితే.
ఖచ్చితంగా ఎవరినొకరిని సెట్ చేసుకుంటాం, వాళ్ళ ముందట నిలబెడతాం.
ఏ మీరు ఏమైనా చేసుకోర్రా, నాకు టైం అవుతుంది. బేబీ.
అరే నువ్వు ఇంకొకసారి బేబీ అనకురా, నాకు ఎక్కువ కలుగుతుంది.
సరేరా. చెప్పు బేబీ.
అరే పారాయిగా ఈడుంటే ఏం నచ్చేటట్లేరు. శ్రావణంలా కొత్త కొత్త అమ్మాయిలు గుట్టెక్కడానికి వస్తారా, ఇవాళ ఒక్కది చూసుకొని చెడి చేసుకుందాం ఇక. బా.
Lover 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 lover. అరే ఇది చేసి ఏదో ఒక పిల్లని వడగొట్టి వాళ్ళ ముంగట గౌరవంగా బతకాలరా మనం.
గంతేరా, కర్రదైన మనిషి, ఎర్రదైన మనిషి, ఎడ్డిదైన మనిషి, నడ్డిదైన మనిషి, ఒక అమ్మాయిని మాత్రం పడగొట్టు చూపించాలరా మనం.
అంతే. అరే అయితే అత్తాందిరా, పొద్దున కావాలని మనమే నీళ్ళు వారబోసిర్రా అంట్లీళ్ళు.
అట్లా నీళ్ళు పోతే ఏం చేసేది మనం?
లేదురా, రివెంజ్కి రివెంజ్ ఇది చేసి తీసుకోవాలి. ఎట్లా? అరే ఆడ నీళ్ళు ఉన్నాయి, అట్లా నడుచుకుంటూ రాగానే ఇద్దరం పోయి దాని మీద ఎగురుదాం, దాని మీద నీళ్ళు పడతాయి. నీళ్ళకు నీళ్ళు, రివెంజ్కి రివెంజ్. చలో నర్రా.
అర్రా
కళ్ళు కనిపిస్తేనే వార్రా బాడుకోవులు.
నీకన్నా పిసనా? మా కళ్ళు మాకు ఎట్లా కనిపిస్తాయి?
పంచ అద్దంలో చూసుకున్న మా కనిపిస్తాయి మీ కళ్ళు మీకు.
అబ్బా ఇప్పుడు మనకు పంచారా?
పంచలుంగో గాని ఈ బురద నీళ్ళు నా మీద ఎట్లా పడ్డాయి? కావాలనే వేసిరుగా.
పొద్దుగాల అంట్ల నీళ్ళు మా మీద ఎట్లా పడ్డాయో ఇప్పుడు బురద నీళ్ళు కూడా నీ మీద గట్లనే పడ్డాయి. అంటే పొద్దుగాల మీరు కావాలని పోసిర్రా?
మేం కావాలని పోయలేదు, అంట్ల నీళ్ళు అటు పోయంగా మీరు వచ్చిర్రు, అవి పడ్డాయి, మేమేం చేస్తాం? కానీ మీరు ఇప్పుడు కావాలనే బురద నీళ్ళు వడగొట్టిర్రు.
ఏందే కావాలనే పోసినాం. ఏంది ఇప్పుడు ఏం చేస్తావే? కొడతావానే? కొట్టే చూడు, నా కండలు ఎట్లా చూడే.
నీ చిన్న కండలు
మావని కండలు చూడే, అట్టకట్ట ఎట్లా బలిసిన చూసినావా? ఇగో ఈయన బొత్త చూడే, 5 నెలల బొత్త లేకుంది. బొత్తతో గుద్దిననుకో బోర్లా కలబడతావు.
ఆ బొత్త 5 నెలల బొత్త అంత లేదురా, ఇయ్యాల రేపు డెలివరీ అయ్యేటట్టే ఉన్నాడు.
అవుతాడా? అయితే ఇట్లా మరి ఇళ్ళకెళ్ళి ఏం వెళ్తుంది?
అందులోకెళ్ళి ఏం వెళ్తుంది? వెళ్తే పంది పిల్లి వెళ్తుంది కావచ్చు గంతే.
అవురా, ఇలా పంది పిల్లు ఉందారా?
నీ పోరకన వాడితే అదే అట్టుకంటే నువ్వేంత నిజంగానే అనవాడుతుంది. ఇలా పంది పిల్ల అందుకుంటుందిరా. పొద్దుగాల పోలే కొద్దిగా ఎక్కువ ఉన్నది అంతే.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
మీరు ఇప్పుడు కావాలనే నా మీద బురద నీళ్ళు వడగొట్టిరు కదా, మేమైతే పొద్దున కావాలని పోయలేదు, మేము పోయంగా మీరు వచ్చిర్రు పడ్డాయి. ఆ ఊరు మీ సంగతి, మీరు ఎప్పుడైనా దొరకరా?
ఏ పోయే, నీతోనేమైతే ఆడదానా?
ఆ ఆడిదాన్నే తూ మీ బతుకులు, మీ నల్ల ముఖాలకు ఒక్క అడిది కూడా పడతలేదు, మీరు బతికెందుకు భూమి బరువు.
ఏ నేను భూమికి అలకనే ఉంటా కానీ మావాడు భార్య ఉంటాడే.
ఓ అదేమో సీరియస్గా చెప్తే నువ్వేంద్ర జోక్ చేస్తాను నువ్వు.
అరే కరెక్టేరా. ఇట్లారా ఇప్పుడు ఏం చేద్దాం? అది నల్ల మొగ పొలకు పడదని చెప్పి ఆడోళ్ళు, మనం ఒక్కరిని వడగొట్టి చూపించాలరా.
అంతేరా.
దాని సంగతి నాడు.
అవుర్రా, మీకు లొల్లు పెట్టుకొని మనసు పట్టదు కదా. పొద్దున్న లేతే లొల్లు పెట్టుకుంటారు కావచ్చు, ఆడోళ్ళు అంటే లొల్లులు కదా.
అగో మేమెప్పుడు లొల్లి పెట్టుకున్నాం? ఏమో లేతల్లో లొల్లీలు బిల్లులు అని మాట్లాడుతున్నావు, మాకు అదే పని అనుకుంటున్నావా ఏంది?
మరి లేకపోతే ఏంది, పొద్దున పొద్దున సుమన్ గాంతో ఉన్న అశోక్ గాంతో లొల్లు పెట్టుకున్నారటగా, వాళ్ళు ఆ చెట్ల కింద కూర్చొని వాళ్ళు బాధపడతారు.
మేమేం కావాలని లొల్లి పెట్టలే తీయి, గాంట్లో నీళ్ళు పోయంగాళ్ళ మీద పడ్డాయి, పడ్డాక స్వారీ అని కూడా చెప్పినాం చూడక పోసినామని. వాళ్ళే లొల్లికి వచ్చిండ్రు, మేము తర్వాత లొల్లికి లేసినాం, మాదేం తప్పు ఉంది?
లొల్లి పెట్టుకున్నట్టు వాళ్ళు లొల్లి పెట్టుకున్నారు కానీ వాళ్ళని అట్లా తిట్టుడు ఎందుకు? వాళ్ళ నల్ల ముఖాలకు మీకు పోరాళ్ళు దొరకరు, పోరీలు పడరు అని కూడా తిట్టిరటగా. పాపం వాళ్ళు అదే బాధపడతారు. ఏ దేశాలు ఛాలెంజ్గా తీసుకున్నారు, ఒకళ్ళని ఒకళ్ళు వడగొట్టుకొని తీసుకొని మీ కళ్ళ ముంగట వచ్చి నిల్చుని పెడతారట.
ఏ వాళ్ళ మొక్కలకంత సీన్ లేదు.
ఏమో పో, వాళ్ళేదో ఛాలెంజ్గా తీసుకున్నారు, ఏ దేశం వాళ్ళని ఒక పోరాళ్ళని వడగొట్టన్నా తీసుకొచ్చి మీకు చూపెడతారట. మీరు ఏమన్నా గారు నాకెందుకు కానీ.
ఓ వాళ్ళతో ఏం కాదు పోరా.
అయ్యో నీకు ఒకటి ఎప్పుడు మర్చిపోయిందే, ఇలా నేను పొద్దుగాల గాలి ఇంటికి పోంగా వాళ్ళు ఇట్లా వాడు వస్తారు, నా మీద కావాలనే బురద నీళ్ళు వడగొట్టిర్రే. మనం ఏదో చూడక పోసినాం కానీ వాళ్ళు కావాలనే పగ తీర్చుకున్నారు. ఇంకేమంటాడు, ఏం చేసుకుంటా చేసుకోపో అని మీది మీదకే వస్తాడు కొట్ట కొట్ట.
గింత జరిగిందానే? గింత జరగా నాకెందుకు చెప్పలే? ఆగు, అలాగే రగ్గ షాక్ ఇయ్యాలి ఇయ్యాల, ఇంకోసారి మన జోలికే రాకుండా చూడాలి. ఆగో నిన్న అరిగాడు వచ్చింది కానీ ఇటు నాటకాలు మస్తు ఎత్తాడు కదా.
ఆడేశాలు కూడా మస్తు ఇస్తాడే.
నాకు ఒక ఐడియా వచ్చిందని ఇటు పిలువే, పిలువు.
ఓ నరేష్గా ఇటు రారా, నీతో ఒక చిన్న పని పడ్డది.
ఏందే చెప్పే.
ఇగో ఒక ఆడేశం వెయ్యాలి, ఎత్తవారా?
ఏత్తా 1500 అవుతాయి.
1500 ఏం లేవురా, 500 ఇస్తాం.
ఇక 500 ఇస్తాను రా, నువ్వు చేసేది ఏం లేదు. ఇలా పొద్దుగాల గా సుమన్ గాడు అశోక్ గాడుకున్నా మాకు లొల్లైంది. మేము అన్నాం కదా మీ నల్ల మొక్కలకు పోరగాళ్ళ పడరు పో అన్నావు. వాళ్ళట పోరగాళ్ళని వడగొట్టుకోనట మా కళ్ళ ముంగటొచ్చి నిలుసుంటానట ఛాలెంజ్ చేసిర్రట.
సరే ఇప్పుడు అయితే నేను ఏం చేయాలి?
ఇగో నువ్వు చేసేది ఏం లేదురా, వాళ్ళు లవర్ కోసం తిరుగుతారు, నువ్వు ఆడేశం వేసుకొని వాళ్ళ కళ్ళ ముంగట కనబడు గంతే, మిగతాది వాళ్ళే చూసుకుంటారు.
అంటే ఇప్పుడు నేను ఆడవేషం వేసుకొని అలా కళ్ళ ముంగట కనిపించమంటావా?
గంతే, నువ్వు ఆడేశం వేసుకుని అలా ముందడుకోవాలి. అది నేను లవ్ చేస్తారు, లవ్ చేసిన వాళ్ళు ఉత్తగుంటారా, మా దగ్గరకు తీసుకొస్తారు. అప్పుడు అసలు బండారం బయట పెడతాం, మేమేమో మంచిగా ఎంజాయ్ చేస్తాం, వాళ్ళేమో బుగ్ అవుతారు, గంతే.
ఆ గంతేరా, మా పగ చల్లారుతుంది అప్పుడు.
సరే రెడీ అయితే రెడీ అవుతా, వాళ్ళని తీసుకొని మీ ముంగడికి వస్తా, నా 500 పెట్టుకోర్రి.
సరే రెడీ అయి రాపోరా.
అరే ఏమైందిరా, గుడికి అమ్మాయిలు వస్తారా అన్నావు, ఏరు రాత్తలేరు ఇంకా?
ఆగలేమురా అత్తరు, ఉప్పు అవుతలేదా?
ఏందే ఈడ అప్పుడెప్పుడో వేండు రెడీ అయ్యత్తా అని ఇంకా అత్తలేడు.
ఏమో అక్క.
ఏందే చెప్పురే, భలే ఉన్నవేంద్ర, చిన్నపాటి దుడ్డలెక్క.
ఏ దుడ్డే బిడ్డ కూర, నేను గెటప్ చేంజ్ చేస్తా మరి.
ఏ అద్దద్దు, కొంచెం మీసాలుండ గడ్డ నుండగిక్కుంటే అయిపోరా, కొంచెం మేకప్ అని వేసుకుంటే అయిపోగా మంచి గడవాడు.
మీరు ఇచ్చే 500కు ఇది చేసుడే ఎక్కువ.
సరే ఎట్లయితే ఏంది కానీ కొద్దిగాలనే తాడికేనాక వడగొట్టు, వాయిస్ చేంజ్ చేయి. ఒకవేళ మొగోళ్ళ గొంతు అని గుర్తుపట్టినాకో కొంప మునుగుతుంది.
సరే నేను కవర్ అవుతుందా మీకు ఎందుకు?
సరేరా, ఆల్ the best, పోయిగా.
సరే సరే పోతానా.
అరే అమ్మాయి నవ్వారా అత్తాందిరా.
అరే ఇంత కదా అమ్మాయి అయినారా?
అమ్మాయేరా, అమ్మాయి కాకపోతే గుడికి ఎందుకు వస్తుందిరా?
కరెక్టేరా. ఏ అయినా ఎవరైతే మనకు వాడాలి, వాళ్ళ దగ్గర తీసుకుపోవాలి అంతే.
అంతే.
Hey hi.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఓసారి మనకే హాయ్ చెప్తాందిరా.
Hi hi hi.
మీ బతుకులు జడా.
ఏ ఏం చేస్తున్నారు ఇక్కడ?
నీ అసలు అమ్మాయిల కోసం వెయిట్ చేస్తున్నావు ఇక్కడ కూర్చొని.
నా చుట్టూ కోసమా? నా కోసం కాదా?
లడ్డు కావాలా నాయనా? నీకోసం నీకోసం
నీకోసం వేచుంది నా ప్రాణం ఓ బుజ్జి తల్లి నీకోసం.
అమ్మో వీళ్ళు కామాంధ్రులు కాదు, కామ పిశాసులు. నిజంగానే నేను ఇలా కాడదానికి కనబడుతున్నానా?
అరే ఆ పిల్ల నాదిరా.
అరే నీది కాదురా, నాది. ఇవ్వనికి వాడితే వాళ్ళకేరా.
ఇగో చక్కగా అడుగుతాను, మా ఇద్దరిలో నీకు ఎవరు నచ్చిర్రు
చెప్పు, ఏమనుకో.
ఇద్దరు నచ్చిర్రు.
ఏంది ఇద్దరు నచ్చినావా?
ఏ ఎట్లయితేందిరా, ఇదే మన లవర్ అని అలా దగ్గర తీసుకుపోయి చూపిద్దాం. దెబ్బకాలు నోర్లు మూసుకుంటారా.
అంతే అంతే.
ఏమైంది మీకు నచ్చలేదు? నేను
నచ్చడం కాదు, నువ్వే నా బంగారం.
ఏ ముద్దుగుమ్మా, నువ్వే మా ప్రాణం.
ఇగో ఒక 5 నిమిషాలు మళ్ళీ ఎవరి లెక్క యాక్టింగ్ చేస్తావా?
యాక్టింగ్ చేసుడేంద్రా, అది మన లవరేనా.
సరే మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా.
సరే మరి పోదాంపా, ఇంకేంది నడు. ఏ బంగారం, మాస్క్ పెట్టుకో, నీ అందం చూసి వాళ్ళు తట్టుకోలేరు.
సరే సరే.
ఏ సింధు,
ఏ అశ్విని, బయటికి వెళ్ళురే, మా పుత్రుల వచ్చింది, పుత్రుల వచ్చింది.
అరే ఏంట్రా ఇది?
అగో వచ్చినట్టున్నదే. మనం ఏంద్రున్నట్టు ఆడుకో యాక్టింగ్ చేద్దాం, సరేనా?
ఆ చెప్పుర్రి, ఎందుకో పిలిచిర్రు?
కళ్ళు కనిపించలేవానే చూడు, మా లవర్ వచ్చింది. మీ మొక్కలకు పడరంటిగానే జస్ట్ జస్ట్ అంటే జస్ట్ 5 మినిట్స్లో బాగొట్టినావు.
మరి నీకు పడ్డది ఆనికేదిరా?
ఇది కాదా?
మరి నీకేదిరా?
ఇది కాదా?
అంటే ఇద్దరికి కలిపి ఒక్కలవరా?
మీ ముగ్గురం అండర్స్టాండింగ్ అయినామే, మాకు లేని బాధ మీకెందుకే? మా బుజ్జితల్లి చూడు ఎంత ముద్దుగున్నదో.
మీ బుజ్జుతల ముద్దుగున్నది, మొద్దుగుడున్నది.
ఏం మాట్లాడుతున్నావు? ఒకసారి నా కళ్ళతో చూడు, ఐశ్వర్య లెక్కున్నది. పడరు పడరు అన్నావు కదా, చూసుకో ఇలాంటి అమ్మాయిని పట్టిన్నో.
అసలు మీకు వడరనుకున్న అమ్మాయిలు ఎట్లా పడ్డది? అసలు అది అమ్మాయేనా?
ఏంది అమ్మాయిని అంటేనేమైంది? ఎంతైనా మాకు పడ్డదని కుళ్ళు కాదనే. కావాలంటే చూడే, చూడిగో దీని అందం చూడు ఎట్లుందే చూడు.
అవు మస్తుంది. ఇంతకీ ఆ లెవెలో మీకు తెలుసా?
అగో తెలుసా అని అడుగుతాను, కొంపసి మీ చుట్టాలు ఏంది?
చుట్టాలు కాదు, వాడు మొగోడు.
ఏ మా బంగారం మమ్మల్ని మోసం చెయ్యది.
కావాలంటే మీరే చెక్ చేసుకోండి.
చెక్ చేసుడా? అరే సుమాన్, వీడు మొగాడ్రా బుజ్జి.
మాతో పెట్టుకుంటారా? బుగ్గయిర్రా?
అరే అశోక, నా బుజ్జి తల అనుకున్నా కారా?
అరే నా ప్రాణం అనుకున్నా కాదురా.
నా విక్కీ ఏం పోతా.
బుజ్జి తల్లి.
ఇదంతా మా ఐడియానే అని కేశం వేసి పంపించింది మేమే.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే.
అయిపోయి.